తెలంగాణలో గత 10 ఏళ్ల నుంచి పోరాటం చేస్తూ కేసీఆర్ ప్రభుత్వం మీద ఎప్పటికప్పుడు వాళ్ళ మీద వాళ్ళు చేసే తప్పిదనాల మీద ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఉద్యమిస్తూ జైల్లో వేసినా ఎక్కడేసినా వెనక్కు తగ్గకుండా పోరాడిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే తీన్మార్ మల్లన్న. మరి అట్లాంటి తీన్మార్ మల్లన్నను ఆశీర్వదించిన అవసరం కూడా మనందరి మీద బాధ్యత ఉన్నదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఒక ప్రశ్నించే గొంతును వాటి వాళ్ళు అనేక మంది కొట్లాడితే తెలంగాణ ప్రజలు నిజంగా చైతన్యవంతులైనరు. దానివల్లనే ఈరోజు ఈ ప్రభుత్వం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఓ ప్రజాస్వామ్య పాలన వచ్చింది. కాబట్టి మల్లన్నను ఆశీర్వదించాల్సిన అవసరం మనందరి మీద కూడా ఉన్నదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. మీకు ఒకటి చెప్పాలి, 2015 ఏం లేదు, నేను అప్పుడు నాకేం బాధ్యత కూడా లేదు. నేను చూసినారే ఎమ్మెల్సీ కాంగ్రెస్ అభ్యర్థి నిలబడ్డాడు, ఓ బీసీ అభ్యర్థి నిలబడ్డాడు, అరే ఎవరు పట్టించుకుంటలేరు ఏం లేదని చెప్పి నేను మండలాల వారిగా పోచంపల్లిలో అయితే నాకు పరిచయాలు కూడా లేకుండే. నేను మా మల్లేష్ యాదవ్ కానీ ఆ రోజు ఫోన్ చేసి ఎక్కడున్నారు ఏంది అని శ్యామ్ గౌడ్కి ఫోన్ చేసిన, శ్యామ్ గౌడ్ ఉన్నాడు, మల్లేష్ యాదవ్ ఉన్నారు, ఫోన్ నాకు పెద్ద పరిచయాలు లేకుండే. ఫోన్లు చేసి మాట్లాడి ఏదన్నా అంటే పెద్ద ఖర్చు ఏం పెట్టలే కానీ ఓ 7-8 లక్షలు 10 లక్షలు ఏదో ఒకటి. మనం ఏంటంటే ఇప్పుడు చదువు చిన్న చిన్న ఖర్చులను ఉంటాయి కదా, ఆ ఖర్చులు మోయాలి, ఎవరు చేయాలి అంటే ఓ ఇంట్రెస్ట్, ఓ బాధ్యత వహించే కార్యక్రమం నాడు చేసినాం. పోచంపల్లి, బీబీ నగర్, వలిగొండ, భువనగిరి టౌన్, భువనగిరి మండలి ఇవన్నీ కూడా అన్ని పట్టించుకొని ఆనాడు 2015లో మొదటిసారి ఒక విధంగా ఒక నియోజకవర్గ బాధ్యత మోషన్ అంటే తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ కోసం 2015లో నేను మోసిన. ఇది ఎవరో పైకి వెళ్ళి నాకు చెప్పలే, నా వరకు నేను చేసిన. గది చూసి ఇక నన్ను ఏం చేసిర్రు, ఇక ఈయనకి ఇన్ఛార్జ్ ఇస్తే బాగుంటుందని నన్ను ఇన్ఛార్జ్ పెట్టిర్రు. ఈయన ఏదో జర పని చేసేటట్టున్నాడా అని చెప్పి పైకి వెళ్ళి నేను వద్దన్నా, వద్దంటుంటే కూడా తీసి వద్దని చెప్పిన, నిజంగా చెప్పిన. 6 నెలలు వద్దన్నా, మళ్ళా వారం ముందు చెప్పిర్రు నాకు వద్దంటే వద్దన్నా. ఇచ్చినాక ఇక తప్పదు, ఇక జనంలో కలిసిపోయినాం. ఒక మండలంలో చేసే పనిని అంతకుముందు వలిగొండ మండలంలో తిరిగేటోని ఎక్కువ, తర్వాత అన్ని మండలాలు బాధ్యతగా ఇచ్చిన బాధ్యత మోసే కార్యక్రమం నాటి నుంచి మొదలైంది. సో అట్లా తీన్మార్ మల్లన్నకు మనం అన్నాడు మొదలుపెట్టినాం 2015లో. మళ్ళా ఈరోజు మళ్ళా మనకు అవకాశం వచ్చింది. తీన్మార్ మల్లన్నకు ఈరోజు ఒక బాధ్యతాయుతమైన ఎమ్మెల్యేగా భువనగిరి నియోజకవర్గం నుంచి ప్రతి గ్రామం నుంచి మనం అందరం కలిసి మీ అందరితో కలిసి ఓట్లేపించే కార్యక్రమం ఈరోజు మొదలు పెట్టాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. మిత్రులారా, ఎక్కడికక్కడ ఇంతకుముందు అన్నట్టుగా ఏ ఎలక్షన్ కూడా ఆషామాషిగా తీసుకోవద్దు, ఏది తక్కువ తీసుకోవద్దు. ప్రతి కార్యక్రమం ఖచ్చితంగా గట్టిగా చేయాల్సిన అవసరం ఉంది. నేను ఈరోజు అందరికీ విద్యార్థి లోకానికి, గ్రాడ్యుయేట్స్కు వీళ్ళందరికీ కూడా అప్పీల్ చేస్తున్నా. నేను ఈ రాష్ట్రం కేంద్రం ఒక ఇల్లు ఇయ్యలే, ఓ రైతు రుణమాఫీ ఇయ్యలే, అందరినీ కూడా అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టి మరి 10 ఏళ్ళ ఇబ్బంది పెడితే ఈరోజు ఒక మార్పు అనేది జరిగింది. ఈ మార్పులో భాగంగా ఈ ప్రభుత్వానికి మీ భరోసా కావాలి, మీ యొక్క మళ్ళా మీరు కల్పించే నమ్మకం ఆ ఓటు ద్వారా ఇచ్చి మళ్ళా కాంగ్రెస్ బలపడి కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నను అత్యధిక ఓట్లు మరి విద్యార్థి లోకం మీద ఉంది, నిరుద్యోగుల మీద ఉన్నది, మరి అట్లనే గ్రాడ్యుయేట్స్ అందరి మీద ఉంది, ఎంప్లాయీస్ అందరి మీద కూడా ఉన్నదని కూడా టీఆర్ఎస్ తప్పితే ఇంకోటి కాదు. అట్లాంటి టీఆర్ఎస్ ను భూస్థాపితం చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా చెప్తూ ఒక్క ఓటు కూడా అక్కడ పోవద్దు. మళ్ళా మీరు ఈ రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు అందరూ ఆశీర్వదించండి. మీ అందరి కోసం ఈ పార్టీ, ఈ ప్రభుత్వం ఖచ్చితంగా నిలబడుతుంది. ఉద్యోగాలు 3 నెలల 30,000 ఉద్యోగాలు ఇచ్చారు. ఎలక్షన్లు వస్తున్నాయి, ఆ తర్వాత సింగిల్ విండో ఎలక్షన్స్ వస్తాయి, ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి మీరు ఈరోజు మా తర్వాత మున్సిపల్ ఎలక్షన్లు కూడా వస్తాయి. అందుకని మీ అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎమ్మెల్యే ఎంపీ తర్వాత వచ్చే మూడో ఎలక్షన్, మరి ఈ రాష్ట్రంలో ఎమ్మెల్సీ అంటే ఇది మొదటి ఎలక్షన్ ఇక్కడనే అవుతుంది, మరి ఈ ఉమ్మడి 3 జిల్లాలకు అవుతుంది. కాబట్టి ఈ వరంగల్, ఖమ్మం, నల్లగొండ ఎమ్మెల్సీ ఎన్నికలు పట్టభద్రుల ఎన్నికల్లో గ్రాడ్యుయేట్స్ అందరు కూడా మరి తీన్మార్ మల్లన్నకు ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. రెండో సీరియల్ నెంబర్ మొదటి ప్రాధాన్యత ఓటు అంటే ఒకటో నెంబర్ రాయాలి, అంతే కదా, ఒకటో నెంబర్ రాయాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. ఈడ బాక్స్ ఉంటుంది, ఈడ మరి ఆ బ్యాలెట్ ఉంటుంది. దానికి ఎందుకంటే ఒక సమాయత్త సమావేశం, ఈ సమాయత్త సమావేశంలో ఏంటిది మన కథ ఏంది, కార్యక్రమం ఏంది, అందరం కలిసి ఎట్లా గట్టిగా చేద్దామని మాట్లాడుకోవడానికి తప్పితే ఇంకోటి కాదు. మరి ఈ బూత్ లిస్ట్ కూడా ప్రతి గ్రామానికి ప్రతి బూత్కు చేరుతుంది. ఇప్పుడు వలిగొండ ఉంది, వలిగొండలో మనకి 8 బూత్ల 8 ఉన్నాయి వలిగొండ టౌన్లోనే. మరి మిగతా మండలం కూడా మిగతా బూత్ దాదాపు 60 బూత్ల, 59 60 వలిగొండలో మొత్తం 60 బూత్ల 62 బూతులు ఉన్నాయి. అతిపెద్ద మండలం వలిగొండ, 62 బూతులు ఉన్నాయి. బూత్ వారిగా ఈ లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ బూత్ల ఫర్ ఎగ్జాంపుల్ ఒక 40 ఓట్లు ఉన్నాయనుకోండి, ఒక బూత్ల పెద్ద ఊరుంటే 50 ఓట్లు ఉంటాయి, ఓ దగ్గర 80 ఓట్లు ఉంటాయి. ఆ 50 ఓట్లు 40 ఓట్లు మరి ఈరోజు వారం సమయం ఉంది మనకి, ఇంకా సరిగ్గా వారం ఉంది. ఈ వారంలో ఆ ఓటు ఏడు ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ భువనగిరి టౌన్ ఉంది, ఏదైనా బూత్ ఉంది, బార్పేట Hello hello hello. So Teenmar Mallanna ఈ ప్రాంతవాసి ఒకటి, మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మనందరికీ, నాకు మీకు అందరికీ మళ్ళీ నమ్మకం, ధైర్యం, మనం ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయడానికి ఆ నమ్మకం కలగడానికి మళ్ళా అందరినీ ఓటు విజ్ఞప్తి చేద్దాం. ఓటు వేయించుకునే కార్యక్రమం గ్రామాలల్లో, బూత్లల్లో, వార్డులలో చేసే కార్యక్రమం చేద్దామని కూడా చెప్తూ ఈ వారంలో ఇది చిన్న విషయమే.
ఎందుకంటే ఎక్కడ 30-40 ఓట్లు ఉంటాయి, 50 ఓట్లు ఉంటాయి. పర్సనల్గా కలిసి ఓటు వేయించుకునే కార్యక్రమం చేయండి. ఇక్కడ వచ్చిన గ్రామ కమిటీలు కూడా దాదాపు అన్ని గ్రామాల నుంచి కూడా వచ్చి ఉండొచ్చు. మరి ఇట్లా ఇంత సమాయత్త సమావేశం కూడా ఎప్పుడు చేయరు ఎమ్మెల్సీకి. ఇది చేసిన సంతోషం. తీన్మార్ మల్లన్న గారిని 2 రోజుల కింద ఏ ఊర్లో ఆ ఊర్లో ఓట్లు ఐడెంటిఫై చేసుకుంటూ మరి ఆ ఓట్లు వేయించుకునే కార్యక్రమం బాధ్యత ఆ ఊరి పెద్దల మీద ఉంటుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే రిజల్ట్ ప్రతి దాంట్లో బాగుండాలి. వచ్చే నెల 15 రోజులల్లో సర్పంచ్లు ఎంపీటీసీలు కూడా ఉంటాయి. సో మీరు ఎక్కడ వెనక తగ్గకుండా ముందుకు పోతే వచ్చే అన్ని కూడా గెలుపు మనకు సాధ్యమవుతుందని ఈ సందర్భంగా చెప్తూ మరి కలిసి పనిచేయండి. కొంత ఆలస్యమైంది. ఈరోజు వడ్ల కొనుగోలు మీద పోచంపల్లి వెళ్ళింటివి, అక్కడ వడ్ల కొనుగోలు ఇబ్బంది అవుతుండే. మనకి ఎలక్షన్ ప్రోటోకాల్ మనం అధికారులతోటి ఏది మీటింగ్లు పెట్టలేం, అయినా ఫోన్లలో మాట్లాడుతున్నాం. ప్రతిరోజు ఆ కార్యక్రమం వడ్ల కొనుగోలు మీద రైతులు ఇబ్బంది పడుతుర్రు, ఏ విధంగా అది ఇంప్రూవ్ అవుతుందో అనేది ప్రతిదీ మాట్లాడుతున్నాం. ఒక వారంలో వడ్ల కొనుగోలు కూడా పూర్తి స్థాయిలో అయిపోతుందని కూడా ఈ సందర్భంగా చెప్తూ, అట్లే నేతన్న సమస్యలు కూడా ఉండే దాని మీద కూడా పోచంపల్లిలో ఒక అర్ధ గంట అవుతుంది అనుకుంటే ఒక గంటన్నర అయింది. సరే, నేను వచ్చే వరకు కూడా అందరు ఒక్కొక్కరు మొత్తం హాల్ కూడా నిండింది. మంచి సమావేశం. వచ్చిన మిత్రులందరికీ మరొక్కసారి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుతూ మీ బాధ్యత అందరికీ బాధ్యత అప్పచెప్తున్నాం. ఎక్కడోళ్ళు అక్కడ పనిచేయాల్సిందిగా మిత్రులందరూ, ఎవ్వరు చిన్నోళ్ళు లేరు. ఇక్కడ వేదిక మీద ఉన్నోళ్ళు ఎట్లనో వేదిక ముందు ఉన్నోళ్ళు కూడా నాయకులు ఎవరు తక్కువ కాదు, అంత గట్టోళ్ళు ఉన్నారు. అందరు బాధ్యత తీసుకొని మెజార్టీ ఇవ్వాల్సిందిగా తీన్మార్ మల్లన్నకు కోరుతూ అందరికి నమస్కరిస్తున్నాం. జై కాంగ్రెస్, Thank you.
జై కాంగ్రెస్.